జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఉన్నాము. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ పార్టీ ఆఫీసులో ఉన్నాము. అందరూ సంబరాలు జరుపుకుంటున్నాము. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. Over to studio. అన్న ఒక నిమిషం. అన్న ఏం పేరు
చిన్నారెడ్డి.
చెప్పండి అన్న, ఎలా ఉంది ఇప్పుడు సంబరం?
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన గౌరవనీయులు మా ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి అన్న గారి జన్మదినము హోలీ రోజు రావడం, కలిసి రావడం చాలా సంతోషకరంగా ఉంది.
అన్న పుట్టినరోజు సందర్భంగా కలిసి రావడం.
మరి హోలీలో జన్మదినం కేక్ కట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. రేర్గా ఇట్లాంటి సందర్భం కలిసి రాదు, కలిసి వచ్చింది కాబట్టి రానున్న రోజుల్లో కూడా మరి ప్రశాంత్ అన్న గారు కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ కలిసి వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను.
అదేవిధంగా మనం
Colour colour colourful birthday, colourful birthday, colourful birthday.
అదే అదేవిధంగా మనము బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు దేవేందర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ మంచి తెల్లగా కనిపిస్తారు.
అన్నారు.
ఈరోజు ముందుగా కమ్మర్పల్లి మండల పార్టీ తరఫున, ప్రజల తరఫున మరి బాల్కొండ అభివృద్ధి ప్రదాత రాష్ట్ర మాజీ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
సీనియర్ ఐడి, సీనియర్ ఐడి ఇదే ఐదు కూడా అవుతాం.
అలాగే కమ్మర్పల్లి మండల ప్రజలు మరి హోలీ పండుగ సుఖ సంతోష సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పేసి ఇవాళ మండల ప్రజలను కోరుతా ఉన్నాం. ఇవాళ హోలీ పండుగ దేశవ్యాప్తంగా అందరు కలిపి మరి ఇవాళ ఇవాళ అందరు ఆనంద ఆనందోత్సవాల మధ్య కుల మతాలకు అతీతంగా మరి వరుసలు లేకుండా జరుపుకునే పండుగనే మరి హోలీ పండుగ.
నానే నానేరా ఎటు పోయిండు?
ఇవాళ ఆ హోలీ పండుగ రోజున మన రాష్ట్ర మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినం రా రావడం ఎంతో ఆనందంగా జరుపుకోవాలని చెప్పేసి మరి మా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంతో జరుపుకున్నందుకు మరి మా పార్టీ నాయకులందరూ కూడా మరి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా మనం మండల నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. తీగల హరీష్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చెప్పాలి. మండల నాయకులు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అన్న చెప్పండి.
ఈరోజు హోలీ హోలీ పండుగ సందర్భంగా మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారి జన్మది జన్మదినం కలిసి రావడం నిజంగా మా పార్టీ కార్యకర్తలకు అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఈ కలర్ఫుల్ జన్మదినోత్సవాన్ని మేము కలర్ఫుల్ గా జరుపుకుంటున్నాము. జై ప్రశాంత్ అన్న, జై జై ప్రశాంత్ అన్న.
మాజీ ఏఎంసీ చైర్మన్ ప్రకాష్ ప్రకాష్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రకాష్ గారు
అరే రాయ, నువ్వు రా, నువ్వు రా, లేకుంటే మీ ఇంటికి వస్తున్నాం మేము అందరము.
కమ్మర్పల్లి మండలంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ హోలీ కార్యక్రమం జరుపుకుంటూ మరియు గౌరవ మంత్రివర్యులు ప్రశాంత్ అన్న గారి జన్మదినాలు జన్మదిన వేడుకలు కూడా బ్రహ్మాండంగా పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క హోలీని సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అవి మన గంగారెడ్డి అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
వాళ్ళ మీద అందరి మీద పడ్డది.
చెప్పండి అన్న.
ముందుగా ప్రశాంత్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా కమ్మర్పల్లి మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఈ హోలీ సందర్భంగా కళలు జరుపుకోవడం జరుగుతుంది.
ఇది అయిపోయింది. ఇది. కట్టు కథమైంది ఇక.
అంతే అదేవిధంగా ప్రశాంత్ అన్న గారి జన్మదినం ఈరోజు వచ్చినందున పెద్ద ఎత్తున కార్యకర్తలు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రశాంత్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
అంటే తెల్ల గొడ్డి తెలుగు.
అదేవిధంగా మనము టిఆర్ఎస్ టిఆర్ఎస్ ఉద్యమకారులు శ్రీనివాస్ వాళ్ళ పిల్లలు వచ్చారు, వాళ్ళ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏం పేరు ఏం పేరు లాస్ట్ ఎలా ఉంది?
ఏం కాదు, ఏం కాదు.
అదేవిధంగా మండల మండలంలోని మండలంలోని మన ఉద్యమకారులు కట్కే శ్రీనివాస్ వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా.
ప్రశాంత్ రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు.
ఓకే, ఓకే స్టూడియో. విధంగా మనము మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మండల నాయకులు తీగల హరీష్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ముందుగా మన బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా మేమంతా ఒక పండుగలా జరుపుకుంటున్నాం. ఈ రోజు హోలీ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మాకు చాలా ఆనందంతో ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. జై ప్రశాంత్ అన్న,
జై ప్రశాంత్ అన్న.
అంటే మండల నాయకులు మాట్లాడే ప్రయత్నం చెప్పండి అన్న.
ఈరోజు హోలీ పండగ కన్నుల పండగ కమ్మర్పల్లి మండలంలోని టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ముందు మన బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్న గారి జన్మదిన వేడుకలను మరియు హోలీ పండుగను రెండుని కలిపి రంగులమయంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మంచి ఆనందోత్సాహాల మధ్య పండుగను జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ కమ్మర్పల్లి మండల ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
చేసేద్దాం.
మంచిగా గీనే ఉంటాడు మరి ఊరికి అంటే.
అసలు కలర్ అయితే మస్తు.
ఏ సామి.
కేక్ కేక్ ఏదన్నా?
నాయకత్వం.